స్తుతి. కీర్తనల గ్రంథం నుండి వెయ్యి స్తుతులు. Praise the lord. దేవదేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ఈ ఉదయకాలాన దేవుని నామస్తుతితో ప్రారంభించుకుందామా? ఫరో సైన్యమును ఎర్ర సముద్రంలో ముంచి వేసిన దేవా స్తోత్రములు. అరణ్య మార్గమున మీ ప్రజలను తోడుకొని వచ్చిన దేవా స్తోత్రములు. గొప్ప రాజులను హతం చేసిన దేవా స్తోత్రములు. దేశమును స్వాస్థ్యముగా అప్పగించిన దేవా స్తోత్రములు. దీని దశలో ఉన్నప్పుడు జ్ఞాపకం చేసుకుని దేవా స్తోత్రములు. ప్రార్థించుకుందామా? కృపా కనికరము గల దేవా, మా పరలోకపు తండ్రి నాయనా, మీ పరిశుద్ధ నామానికి లెక్కలేని స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను నా ప్రభా. ఆకాశమందు అత్యున్నత సింహాసనంపై ఆసీనుడైన దేవా మీకు స్తోత్రములు. కృపా కనికరం గల దేవా మీకు స్తోత్రాలు నాయన. ఇజ్రాయేల్ స్తోత్రములపై నా స్తుతులపై ఆసీనుడైన నా దేవా మీకు స్తోత్రములు నాయన. నా ప్రభ, ఎవరెవరైతే ఏకీభవిస్తున్నారో వారందరినీ జ్ఞాపకం చేసుకునమని, దీవించమని, ఆశీర్వదించమని, ఈ మినిస్ట్రీని ముందుకు నడిపించమని, మీ కృపలో కాచి భద్రపరచమని యేసునామములో ప్రార్థించి ఘనపరిచి వేడుకొంచున్నాను పరమ తండ్రి. Amen, amen, amen.